హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మూడు కార్లు అయితే సేలింగ్కి అయితే తీసుకురావడం జరిగిందండి. రెండు కార్స్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి విటారా బ్రీజాలు, అలాగే వోక్స్ వ్యాగన్ వెంటో ఒకటండి. తక్కువ బడ్జెట్లో ఒకటి తీసుకు రావటం అయితే జరిగింది. చిన్న కారు. రెండు వచ్చేసి ఐదు లక్షల పైన బడ్జెట్లో అయితే ఈ రెండు కార్లు అయితే ఉన్నాయి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ మూడు కార్లు కూడా ఢిల్లీ కార్లు, ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫుల్ పేమెంట్ అనేది ముందుగానే పే చే పే చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో మాత్రం మీరు వచ్చి మీరు రాలేని పక్షంలో మాత్రం నాకు డబ్బులు పంపితే మాత్రం నేను కంటైనర్ కేసి పంపించడం అయితే పంపించడం అయితే జరిగిద్దండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లు ఫైనాన్స్ కూడా అయితే రావండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందు మారుతి సుజుకి విటారా బ్రీజా నుంచి మొదలు పెడదామండి. ఈ కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I plus fully top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కారు, అరవై ఆరు వేల మీద అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. A C working, music system, power steering, power window, central locking ఉంది. Two keys, smart sensor keys అయితే ఉన్నాయండి. ఈ కారు ఇన్సూరెన్స్ పరంగా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పదకొండు కారు, అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. First owner car, engine perfect కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్ని తొంభై శాతం అయితే ఉందండి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ దాదాపు పదిహేను మైలేజ్ అయితే వస్తుంది. పదిహేను నుంచి పదహారు మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. రివర్స్ కెమెరా అయితే ఉంది. ఈ కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఇది హైదరాబాద్ మొత్తం కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానండి. అన్నీ కలుపుకొని ఈ కారు ధర రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో కారు చాలా బాగుంది. కారుకి అయితే పెట్టుబడి అయితే ఏం లేదండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I top end variant automatic car అండి. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, key single key అయితే ఉంది. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. మూడు కార్లకు కూడా అలాయ్ వీల్స్ అయితే ఉంటాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. ఆ కారు కూడా వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా red colour car, red and black అయితే వస్తుంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది కారు ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, రెండు వేల పదిహేడు కారు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలండి. ఇవి కూడా ఇదైతే ఫిక్స్డ్ రేట్ అండి. ఈ రెండు కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు సింపుల్గా అయితే చూపిస్తాను. మూడు కార్లు కూడా చూడొచ్చు.
సింపుల్గా అయితే చూపిస్తానండి. ఒక్కొక్క కారు కావాలన్నా కూడా సింగిల్ వీడియో కూడా అయితే ఉంది, చూడొచ్చు. ముందు రెండు వేల పదిహేడు కారు చూపిస్తున్నాను. డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉంది. ఇది అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. టైర్స్ కూడా ఒక అరవై శాతం ఐదు టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. కారు చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం అయితే ఉన్నాయి. అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వందకి చూడొచ్చు, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రెడ్ అండ్ బ్లాక్తో ఈ కార్ అయితే వస్తుందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ ఉన్నటువంటి కార్ చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant, doctor use చేసినటువంటి కార్ అండి. చూడొచ్చు, అరవై ఎనిమిది వేలు తిరిగింది. కారు చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ తొంభై శాతం అయితే ఉంది. Silver colour car, petrol car అండి. చూడొచ్చు, కారు చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. డాష్ బోర్డు డాష్ బోర్డు కూడా చాలా నీట్గా ఉంది. రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉండవండి దీనికి. వందకి చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉన్నాయండి. డాక్టర్ యూజ్ చేసినటువంటి కారు, సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలు కాలేదండి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. అలాగే next Maruti Suzuki Vitara Brezza Z D I automatic car, dual tone కలర్తో అయితే ఉంది. రెడ్ కలర్ కార్ అండి. టైర్స్ కూడా దాదాపు డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, కారు చాలా నీట్గా ఉంది. స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. అలాగే బ్యాక్ డిక్కీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్స్ దాదాపుగా ఒక ఎనభై శాతం డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, ఎనభై ఏడు వేలు తిరిగింది. రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా పా చాలా పర్ఫెక్ట్గా ఎక్కువ అయితే బూట్ స్పేస్ అయితే ఉంటుంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. చూసుకున్నట్లయితే మూడు ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు వెంటో. అలాగే రెండు వేల పదిహేడు కారు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. అది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇదైతే ఫిక్స్డ్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.